jangareddigudem మండలం శ్రీనివాసపురం గ్రామంలో దివంగత నేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి నిర్వహించారు. గ్రామంలో మైసన్నగూడెం రోడ్డు నందు రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి మచిలీపట్నం పార్లమెంటు పరిశీలకులు జట్టి గురునాథరావు, చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంబం విజయరాజు, మండల అధ్యక్షులు ఓరుగంటి నాగేంద్ర, జిల్లా వైసీపీ ప్రధాన కార్యదర్శి ముప్పిడి శ్రీను ముఖ్య అతిథులుగా విచ్చేశారు. గ్రామ పార్టీ అధ్యక్షులు పోల్నాటి శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు సిర్రా రాజేష్, పంచాయతీరాజ్ సంఘటన విభాగం అధ్యక్షులు ప్రత్తిపాటి రాజారావు, మండల ప్రధాన కార్యదర్శి పారేపల్లి నాగార్జున, గ్రామ పెద్దలు పోల్నాటి ప్రభాకర్, గ్రామస్తులు, అభిమానులు పాల్గొన్నారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ ఎడుగూరు సందింటి రాజశేఖర్ రెడ్డి భౌతికంగా లేకపోయినా ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల రూపంలో జీవించే ఉన్నారని jangareddigudem మండలం శ్రీనివాసపురం వైఎస్ఆర్ గ్రామ అధ్యక్షులు పోల్నాటి శ్రీనివాసరావు అన్నారు. మండల ప్రధాన కార్యదర్శి పారేపల్లి నాగార్జున ఆధ్వర్యంలో నిర్వహించిన రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి కార్యక్రమానికి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం యాభై మంది వృద్ధులకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాలనలో స్వర్ణయుగం సాగిందని, అటువంటి స్వర్ణయుగాన్ని ఆయన తనయుడు జగనన్న పరిపాలనలో చూశామని అన్నారు. మరలా అటువంటి పరిపాలన రాష్ట్రంలో కావాలి అంటే వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకోవాలని నాగార్జున పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పోల్నాటి ప్రభాకర్ రావు, పోల్నాటి చెల్లారావు, సిర్రా రాజేష్, ప్రత్తిపాటి రాజారావు, ప్రత్తిపాటి అబ్బులు, పొడిదోలు రాములు, తగరం వెంకటేష్, శివాజీ, శ్రీను, పోల్నాటి వరప్రసాద్, పట్టణపాలెం సర్పంచ్ పసుపురెడ్డి నాగార్జున, రామిశెట్టి వెంకటేశ్వరరావు, బండారు నాగార్జున పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంబం విజయరాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జట్టి గురునాథరావు, jangareddigudem మండల అధ్యక్షులు ఓరుగంటి నాగేంద్ర కుమార్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ముప్పిడి శ్రీనివాసరావు ఆశీస్సులతో jangareddigudem మండల వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శిగా పారేపల్లి నాగార్జున, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులుగా సిర్రా రాజేష్, పంచాయతీరాజ్ సంఘటన అధ్యక్షులుగా ప్రత్తిపాటి రాజారావు నియమితులయ్యారు. ఈ సందర్భంగా శ్రీనివాసపురం గ్రామ కమిటీ అధ్యక్షులు పోల్నాటి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి పోల్నాటి ప్రసాద్, చల్లగాలి యేసు, వసంతాటి శివాజీ, పారేపల్లి నరసింహారావు, ఎలికే సత్యబాబు, రాజశేఖర్ గ్రామ పెద్దలు పోల్నాటి ప్రభాకర్ రావు తదితరులతో పాటు కార్యకర్తలు, అభిమానులు ఘనంగా సత్కరించారు.